పరలోకమందున్న తండ్రి యొక్క నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా? దేవుని యొక్క కృపచేత అందరూ కూడా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఆమేన్. ఇక ఈరోజు దేవుని యొక్క వాక్కు మనతో ఏం మాట్లాడుతుంది అన్న అంశాన్ని మనం చూసుకుందాము. దేవుడి యొక్క వర్తమానము, ఆయన ఆజ్ఞ మనలను ఎలా నడిపిస్తుంది అన్నది కూడా తెలుసుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వాక్కు చివరి వరకు కూడా మీరు ఓపికగా వినండి. దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకోండి. అదే నా ఆశ. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఇక ప్రియ సహోదరులారా, ఈరోజు మనలను చాలామంది లోకంలో నడిపిస్తూ ఉంటారు, సహకారులుగా ఉంటారు. అవసరమైతే ఆర్థిక స్థితిలో ఉన్న మనకి వారు సహాయం చేస్తూ ఉంటారు. ఇది కొంతకాలమే, కొంతవరకే, శాశ్వతంగా కాదు. ఒక వ్యక్తి మీద మనం ఆశ పెట్టుకొని ఒక వ్యాపారం పెట్టినా, లేకుంటే ఎక్కడికైనా వెళ్ళినా అది ఏమవుతుందో అన్నది వెళ్ళిన వరకు తెలియదు. అక్కడికి వెళితేనే కానీ తెలియదు. అలాగే నమ్మించి మోసం చేసేవారు కూడా చాలామంది లేకపోలేదు లోకంలో. చాలామంది అనుకుంటారు, నేను ఒక వ్యక్తిని మోసం చేశాను, నేను సంతోషంగా ఉన్నాను అనుకుంటారే కానీ అది తాత్కాలికమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మధ్యలో నీ చేయి విడిచిపెట్టవచ్చు, మధ్యలో మార్గంలోంచి నిన్ను తప్పించవచ్చు, మరి ఇంకేమైనా చేయొచ్చు. కానీ సర్వాధికారి తండ్రి అలాంటి వాడు కాడు అని వాక్కు ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆసావు గారు రాసినటువంటి 73వ సంకీర్తనలో 23, 24 వచనాలు చూసుకుంటే ఆయన అంటాడు కదా అక్కడ చక్కటి మాట, అయినను అయినను అంటే అయినను అన్న మాటకు అర్థము, నా జీవితంలో ఏమి జరిగినా, ఏమి జరిగిందో, ఏమి జరగబోతుందో, ఎన్ని జరిగినా కానీ తండ్రి నేను నీ మీద ఆనుకుని ఉన్నాను అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను నిన్ను త్రోసిపుచ్చలేదు అన్నాడు. నా మనసు నీ మీద ఆనుకోకుండా ఉండడానికి నేను మూర్ఖుని కాదు అన్నాడు. ఎందుకంటే తెలుసు, చూశాడు, జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డాడు. ఈరోజు మనం కూడా అంతే.
ఒకరి యొక్క మాట నమ్మి, ఒకరి వెనకాల వెళ్ళి, ఒకరు చేయమన్నది చేసి, ఒకరు చెప్పమన్నది చెప్పి మనం కూడా నష్టపోలేదా? చాలాసార్లు నష్టపోతున్నాం. కానీ ఇక్కడ ఆసాపు గారు అంటున్నారు, ప్రభువా, నేను నా జీవితంలో ఏది జరిగినా నేను నీతోనే ఉంటానయ్యా అని అక్కడ అంటాడు. నా చేయి పట్టుకుని నడిపిస్తున్నావు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 73వ సంకీర్తన 23వ వచనంలో నా కుడి చేయి పట్టుకొని నన్ను నడిపిస్తున్నావు తండ్రి అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ క్రైస్తవుడా, ఈరోజు మనం ఆర్థికంగా పడిపోవచ్చు, అనారోగ్యంతో పడిపోవచ్చు, మరి ఇంకే సమస్యలోనా పడిపోవచ్చు. నన్ను లేవనెత్తి వారు ఎవరు లేరని అనుకోవద్దు. చూస్తున్న దేవుడు, నిన్ను కన్న తండ్రి, నిన్ను పోషిస్తున్న దేవుడు, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని లాలించే దేవుడు నీకున్నాడు, నాకున్నాడు, మనందరికీ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ యొక్క నమ్మకంతోనే ఆసాపు గారు అంటున్నారు, ప్రభువా, నేను ఏమైనా సరే, చీకటిలో ఉన్నా సరే, గోతులో పడిపోయినా సరే, మోసంలో పడిపోయినా సరే, మనుషుల మధ్య నేను ఓడిపోయినా సరే, నా జీవితంలో ఏమి జరిగినా నీవు నాకున్నావు తండ్రి అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మేవారు దేవుని నామాన్ని మహిమపరచండి. ఎందుకంటే ఈరోజు ఓ క్రైస్తవుడా, నీవు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, సమయానికి తినడానికి ఆహారం ఉందో లేదో, నీవు శక్తిహీనుడిగా ఉన్నావో, శక్తిమంతులుగా ఉన్నారో నాకైతే తెలియదు. కానీ చూస్తున్న దేవుడు ఖచ్చితంగా సహాయకుడు. నీవు పడిపోవడానికి ఇష్టం లేదు, నీవు ఓడిపోవడానికి ఇష్టం లేదు, నీవు ఇతర మనుషుల చేత దూషించబడడం కూడా ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన అంటాడు, నా స్వరక్తం ఇచ్చి కొన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో మార్లు నువ్వు పడిపోవచ్చు, త్రాగుడు అనే వ్యసనంలో పడిపోవచ్చు, వ్యభిచారం అనే వ్యసనంలో పడిపోవచ్చు, మోసం అనే వ్యసనంలో పడిపోవచ్చు, స్నేహితుల మాటలో పడిపోవచ్చు, కుటుంబ సమస్యలో పడిపోవచ్చు. మరి ఇంక నీవెందులో పడిపోయినా నిన్ను కాపాడేవాడు ఒకడున్నాడు, నిన్ను కాసేవాడు ఒకడున్నాడు, నిన్ను చూస్తూ విడిచిపెట్టలేని వాడు ఒకడున్నాడు. సర్వాధికారి తండ్రి, తన కుమారుడని క్రీస్తు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది నమ్మండి. ఇది చాలామంది ఛీ ఇంతేనా నా బ్రతుకు అనుకున్నవారు లేకపోలేదు. చాలామంది ఉన్నా మనలో. ప్రభువా, నా ఎదుటి వారు చిగురుస్తున్నారే, నేను ఎండిపోతున్నాను ప్రభువా అన్నవారు లేరా?
హల్లెలూయా. ప్రియ క్రైస్తవులరా, మనం దిగుల్లో ఉన్నాం, చింతలో ఉన్నాం, అప్పుల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, అనారోగ్యంతో ఉన్నాము. మనకి ఎన్నో బాధలు ఉన్నాయి, కాదని నేను అన్నాం. అందరూ అదే సమస్యలు ఉన్నారు. భయంకరమైన భయంకరమైన స్థితిలో మనం జీవిస్తున్నాం. ఈరోజు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియలేని స్థితిలో మనం జీవిస్తున్నాం. ఆయన అంటాడు, అయినను ఎన్ని జరిగినా ప్రభువా నేను నీతోనే ఉన్నానయ్యా, నీవు నాతోనే ఉన్నావు, ఎందుకంటే నా కుడి చేయి పట్టుకొని నన్ను నడిపిస్తున్నావు అంటున్నాడు ఆసాపు గారు. అంత మాత్రమే కాకుండా నీ మహిమలో నీవు నాకు తోడుండి నీ మహిమలో నన్ను చేర్చువాడు నీవే. హల్లెలూయా. విశ్వాసం అండి అది, విశ్వాసం. ప్రియ సహోదరులారా, మనం ఏ స్థితిలో ఉన్నామో చూస్తున్న దేవుడికి తెలుసు. అయితే ఈ స్థితి రావడానికి గల కారణం ఏమిటంటే పూర్తిగా దేవుడు తప్పు కాదండి. ఎందుకంటే దేవుడు తప్పు చేసేవాడు కాదు, తప్పు చేయించేవాడు కాదు. ఇది గమనించుకోవాలి మనుషులమైన మనం. వెళ్ళొద్దన్న చోటుకి వెళ్ళావు, పడిపోయావు. ఆ వ్యసనంలో పడొద్దు అని చెప్పారు, వ్యసనంలో పడిపోయావు. ఆ తాగుడు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. యవనస్తులు కానీ నడిపస్తులు కానీ ఎవరైనా సరే ఆ మార్గంలో వెళ్ళొద్దని చెప్పినా వెళ్ళావు, పడిపోయావు. ఆ వ్యసనాన్ని విడిచిపెట్టుకోమని చెప్పారు, విడిచిపెట్టుకోలేదు, పడిపోయావు. అలాగే తలకు మించిన అప్పులు చేసావు నువ్వు. ఏంటి తలకు మించిన అప్పులు అంటే నువ్వు తీర్చలేని శక్తి లేని స్థితిలో ఉంటూ కూడా అప్పులు చేసావు, అందులో పడిపోయావు నువ్వు. మోసంలో పడిపోవడం ఇంకోటి ఇంకోటి అది వేరు. కానీ కొన్ని విషయాల్లో మనకు మనమే పొరపాటు చేసుకుంటాం. అది ఎప్పుడు గమనించుకుంటాం? అంత ఓడిపోయినప్పుడు, ఇంకా నీ ముఖం ఎవరు చూడలేనప్పుడు, నేను అందరూ అసహించుకునేటప్పుడు, అసలు ఉన్న బ్రతికినా బ్రతకపోయినా ఒకటే అన్న తీర్మానానికి వచ్చినప్పుడు అప్పుడు బాధపడతాం మనం. ప్రియ సహోదరులారా, స్త్రీలు కానీ పురుషులు కానీ బైబిల్ ఒకటే బోధిస్తుందండి, నా మాట విని నా మార్గంలో నడిచిన వారిని నేనే నడిపిస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా వెంట రండి, నేను నడిపిస్తాను. నేనేం చెప్తున్నానో వినండి, నేర్చుకోండి, మీ జీవితాలను చిగురింపజేసుకున్నాను బైబిల్ చెప్తుంటే, ప్రభు చెప్తుంటే అవన్నీ పక్కన పెట్టి మూర్ఖులు వలె ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా అదే చెప్పారు కదండి. పూర్వీకులు ఐగుప్తు దేశంలో ఉండేటప్పుడు ఒకలాగా ఉంది వారి జీవితం, ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చాక ఒకలాగుంది, ఎర్ర సముద్రము యెరికో గోడ దాటిన తర్వాత ఒకలాగుంది. ఒక రకంగా వాళ్ళు లేరు. ఈరోజు మనం కూడా అంతే. పూరుపాకల్లో ఉన్నప్పుడు ఒకలాగుంది నీ జీవితము. కాస్త మిద్దిళ్ళలో ఉండేటప్పుడు, మిద్దిళ్ళు అంటే తెలుసు కదా, మట్టితో తీసేవారు పూర్వం, ఇప్పుడు ఎక్కడ ఏమి లేవనుకున్నవి. ఉండేటప్పుడు ఒకలాగుంది, పెంకుటింట్లో ఉండేటప్పుడు ఒకలాగుంది, సింగిల్ స్టేర్ వేసుకొని చిన్న డాబా కట్టుకున్నాడు ఒకలాగుంది, ఇప్పుడు మూడంతస్తుల మేడ కట్టుకునేటప్పుడు ఒకలాగుంది నీ జీవితం. అంటే ఈ జీవితం ఎవరు మార్చారు? నీకు స్తోమత ఇచ్చింది దేవుడే, పడిపోతున్న నిన్ను లేపి నిలబెట్టింది దేవుడే. కానీ నువ్వు నిలబడలేదు. నువ్వు ఏం చేసావంటే గర్వంతో ఉంటున్నాం మనం. ఈ స్థితి ఎప్పుడైతే మనకు పెరుగుతుందో దాంతోపాటు సామెతల గ్రంథంలో ఒక చక్కని మాట అంటాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గర్వం వెనకాలంట ఏంటి? అహంకారం వెనకాల, గర్వం వెనకాల మరణం నడుస్తుందంట, అంటే నాశనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమి నడుస్తుందండి? గర్వం నడుస్తుంది. ఏమి లేని నీకు కొన్ని లక్షల కోట్లు వచ్చాయనుకో, నీ జీవితం మార్చేసుకుంటావు, నీ మాట తీరు మారిపోద్ది, నీ ప్రవర్తన మారిపోద్ది, నీకు తినే ఆహారం పద్ధతులు మారిపోతాయి, నువ్వు బ్రతికే విధానం మారిపోద్ది. అప్పుడులాంటి లేదు. అది చూసిన వారు ఇరుగు పొరుగు వారు ఏమంటారంటే, వీరు గత జీవితాన్ని మర్చిపోయారండి. అనలేదా? వినలేదా? ఏమన్నారు? వీరు గత జీవితాన్ని మర్చిపోయారు. అలాంటి వాళ్ళు లేరా? చాలామంది ఉన్నారు ఈరోజు, ముఖ్యంగా క్రైస్తవుల్లో. నీ జీవితాన్ని నువ్వు మర్చిపోతే, నీ గత జీవితాన్ని నువ్వు మర్చిపోతే, మర్చిపోయినట్టుగా ఉంటే మనుషులు కాదు కదా, దేవుడు కూడా నిన్ను క్షమించడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటున్నా, ప్రభా నా జీవితంలో ఏమి జరిగినా నేను నీతోనే ఉన్నాను అన్నాడు. నేను నీతో ఉన్నాను కనుకనే నా కుడి చేయి పట్టుకొని నన్ను నడిపిస్తున్నావయ్యా, చీకటిలో పడకుండా, మోసంలో పడకుండా, దగాలో పడకుండా, ఎలాంటి విషయంలో కూడా నేను కృంగిపోకుండా నన్ను నడిపిస్తున్నావే, నీకు వందనాలు స్వామి అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంత చక్కటి దేవుని మన దగ్గర పెట్టుకుని ఒక క్రైస్తవుడా మూర్ఖుల వలె జీవిస్తూ, ఒక చూడండి, 24 గంటల వాక్యం వింటూనే ఉంటారు. ఏంటి ఫలితం? 24 గంటలు వాక్యాన్ని పరిశీలన చేస్తూ ఉంటారు. ఏంటి ఫలితం? నువ్వు 24 గంటలు విన్నావా లేదని దేవుడు కాదు, కానీ 10 మాటల్లో ఒక మాట అయినా నువ్వు పాటిస్తున్నావా లేదన్నది దేవుడు చూస్తాడు. ఆమేన్.
అలా చేసి చూడండి, మీ జీవితాలు చిగురిస్తున్న చిగురు వలె మొలకెత్తుతుందని నేను చెప్పడం కాదు, దేవుడే చెప్తున్నాడు. కావున ప్రియ సహోదరులారా, ఈ మాటలు విన్న మీరు ఎక్కడ పడిపోయారో అక్కడి నుంచి లేవాలంటే ప్రభువుకు నీ చేయి అందించు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువా, నా చేయి పట్టుకో తండ్రి, ఇంకెన్నడూ కూడా నేను పాపంలోకి వెళ్ళాలని అనుకోవట్లేదు, చీకటిలో ఉండాలనుకోవట్లేదు. ప్రభువా, నా పాపాలన్నీ కూడా క్షమించి ఇదిగో నా చేయి పట్టుకో తండ్రి అంటే ఆయన అంటాడు కదా, ఆయన దక్షిణ హస్తంతో మన దక్షిణ హస్తాన్ని పట్టుకుని పైకి లేపుతాడు. అంటే ఆయన కుడి చేతితో మన కుడి చేయి పట్టుకుని పైకి లేపుతాడు పేతురు వలె. ఇలాగా పొందుకున్నవారు చక్కటి ఈవులు మీరు పొందుకోవాలని నేను ఆశిస్తున్నాను. ప్రార్థించుకుందాము. ప్రేమగల తండ్రి, దయగల నాయన, నీకు వందనములు. ఇదిగో నాయన, ఈ యొక్క సమయంలో నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. ముఖ్యంగా ఈ వాక్యం ప్రకటించడానికి నీవు నాకు ఇచ్చిన ఆయుష్కాలం, ఆరోగ్యం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. అయ్యా, నీ మాటలు ఉన్న నీ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. ఒకవేళ మూర్ఖత్వంలో పడిపోతే, అంధకార చీకటిలో పడిపోతే, అహంకారంలో పడిపోతే క్షమించండి తండ్రి. వారి చేయి పట్టుకొని లేపి నీ నామాన్ని కనపరుచుకున్నట్లుగా వారికి మేలు చేయమని, వాక్యం విన్న ప్రతి బిడ్డల యొక్క హృదయాలను, వారి కుటుంబాలను, వారికి ఇచ్చిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని కృపలో నింపమని, నీ నామాన్ని ఘనపరుచుకొని మహిమ పొందుకుంటామని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. అలాగే మరి మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారండి, ఇంకా చాలామంది చేసుకోవట్లేదు. చేసి అలాగే వాక్యం లైక్ చేసి షేర్ చేయండి. సదా దేవుని యొక్క దీవెనలు మీ అందరి మీద కుమ్మరించబడును గాక. ఆమేన్.